హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, మీరు ఇష్టపడుతున్న మీ పర్సన్ నిజంగా మిమ్మల్ని తిరిగి ఇష్టపడుతున్నారా లేదా, అసలు మీతో హానెస్ట్గా ఉంటున్నారా లేదా, మీకు కమిట్మెంట్ ఇస్తారా లేదా, మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, ఇవన్నీ డీటెయిల్డ్గా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా అవైలబుల్ ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి. సో ఫస్ట్ అసలు మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉందా లేదా అన్నది చూద్దాం. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీరంటే ఇష్టం ఉందా లేదా? ఎస్, ఇష్టం ఉంది మీ పర్సన్కి మీరంటే ఖచ్చితంగా. బట్ ఇక్కడ మీ పర్సన్ కొంచెం ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. Because మీకు ఎందుకు ఈ అనుమానం వచ్చింది? తను మీతో సరిగ్గా మాట్లాడకపోవడం వల్ల, లేదా మీకన్నా వేరే వ్యక్తికి కానీ లేదా ఫ్యామిలీకి కానీ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం వల్ల మీకు ఈ డౌట్ వచ్చి ఉండొచ్చు. బట్ మీరంటే ఇష్టం ఉంది, ఖచ్చితంగా పాజిటివ్ ఒపీనియన్ ఉంది. The star card and six of cups, but five of wands అంటే ఇక్కడ ఖచ్చితంగా మీ పర్సన్ తనలో తను ఒక విషయం గురించి సఫర్ అవుతున్నారు. అది ఫ్యామిలీ అవ్వచ్చు లేదా ఫైనాన్షియల్ ఇష్యూస్ అవ్వచ్చు. సో దానివల్లే మీతో సరిగ్గా మాట్లాడకపోవడం, టైం స్పెండ్ చేయకపోవడం లాంటివి జరుగుతుంది. బట్ మీరంటే ఇష్టమైతే ఉంది మీ పర్సన్కి. సో ప్రస్తుతం మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, తన ఇంటెన్షన్స్ ఏంటన్నవి కూడా చూద్దాం. దాని తర్వాత కమిట్మెంట్ ఇస్తారా, అసలు ఈ రిలేషన్షిప్లో సీరియస్గా తీసుకుంటారా ఈ రిలేషన్షిప్ని, ఇవన్నీ కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. స్టార్ కార్డ్ అండ్ మీ పర్సన్ ప్రెజెంట్ ఎనర్జీ, వరల్డ్. మీలో చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు, like different cities, states or countries.
Yeah! So మీ పర్సన్ ప్రెజెంట్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? Six of Pentacles, Judgement with High Priestess. ఖచ్చితంగా తన ఫీలింగ్స్ని మీకు ఫుల్గా ఎక్స్ప్రెస్ చేయట్లేదు, మీ దగ్గర నుంచి దాస్తున్నారు. అది తన ఫీలింగ్స్ అవ్వచ్చు, లేదా తను పడుతున్న బాధలు అవ్వచ్చు, లేదా ఏదైనా అవ్వచ్చు. బట్ తను క్లియర్గా తన లైఫ్లో ఏం జరుగుతుందో మీకు చెప్పడం లేదు, మీరు బాధపడతారని. బట్ ఇక్కడ నెగిటివ్ ఇంటెన్షన్ అయితే నాకు కనిపించడం లేదు. ఎవరైతే మీ పర్సన్ జెన్యునా కాదా, అసలు నేనంటే నిజంగా ఇష్టం ఉందా లేదా అన్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ ఉన్న కార్డ్స్ని బట్టి ఖచ్చితంగా మీ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. ఇక్కడ నాకు స్నీకీ ఎనర్జీ అయితే కనిపించడం లేదు. అంటే మిమ్మల్ని మోసం చేస్తున్నట్టు కానీ, మీ పర్సన్ ప్లేయర్ అన్నట్టు కానీ నాకు అలాంటి ఎనర్జీస్ అయితే కనిపించడం లేదు. బట్ సిక్స్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఇక్కడ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. అంటే మీ రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేస్తూ కెరియర్ని బ్యాలెన్స్ చేయలేకపోవడం, లేదా వర్క్ ప్రెషర్లో ఉండి రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేయలేకపోవడం. సో ఈ రెండిట్ల మధ్యలో స్ట్రగుల్ అవుతున్నారు మీ పర్సన్. అందుకే ఇక్కడ ఒక డెసిషన్ తీసుకోలేక, ఇటు మీకు చెప్పలేక తన ప్రెషర్ని సఫర్ అవుతున్నట్టు నాకు కనిపిస్తుంది. But intentions Four of Pentacles, Knight of Pentacles and Two of Cups. So మీతో చెప్పాలి అని అయితే అనుకుంటున్నారు. ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఖచ్చితంగా ఓపెన్ అప్ అవ్వాలి, నేను ఏం ఫీల్ అవుతున్నానో నా పర్సన్కి తెలియాలి అనే ఒక థాట్ అయితే మీ పర్సన్కి ఉంది. బట్ మీ పర్సన్ చాలా స్లో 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 మూవింగ్గా ఉన్నారు because Knight of Pentacles. But honest, me person జెన్యున్గానే ఉన్నారు ఇక్కడ. Because knight of pentacles అనేది హానెస్ట్కి హానెస్టీకి సంబంధించిన కార్డు. సో మనం దేని గురించి అయితే రీడింగ్ చూస్తున్నామో దాని గురించే వచ్చింది ఇది. సో హండ్రెడ్ పర్సెంట్ మీ పర్సన్ ఆనెస్ట్గానే ఉన్నారు. అండ్ టూ ఆఫ్ కప్స్, మీరే తన కరెక్ట్ పర్సన్ అని, మీరే తన సోల్మేట్ అని, ఆర్ మీ ఇద్దరికి పాస్ట్ లైఫ్ కనెక్షన్ ఉందని ఖచ్చితంగా మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఎస్, మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది. అండ్ తన ఫీలింగ్స్ మీకు ఎక్స్ప్రెస్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. వెరీ సూన్ ఎక్స్ప్రెస్ చేస్తారు కూడా. బట్ కమిట్మెంట్ ఇస్తారా, తన నెక్స్ట్ యాక్షన్ ఏంటి, ఇవి కూడా చూద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, virgo, taurus అయి ఉండొచ్చు. చాలా ఎర్త్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. Are gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. Air sign or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు. వాటర్ వాటర్ ఎనర్జీ. అసలు మీరు మీ పర్సన్ కోసం ఏం ఆలోచిస్తున్నారో అది కూడా చూద్దాం. సో ఇక్కడ మీకు డౌట్స్ అయితే క్లియర్ అయినా, మీ పర్సన్ మీరంటే ఇష్టం ఉందా అంటే ఉంది ఖచ్చితంగా. తను జెన్యూన్ అంటే జెన్యూనే. బట్ యాక్షన్ తీసుకుంటారా, కమిట్మెంట్ ఇస్తారా, మీతో లైఫ్ లాంగ్ ఉండే ఛాన్స్ ఉందా లేదా అన్నది కూడా చూద్దాం. సో మీ ఫీలింగ్స్ కూడా చూద్దాం. The Fool, the Sun, the Chariot. Me intentions, Ace of Swords, the Empress and Queen of Wands. Wow! మీకు ఈ పర్సన్ అంటే చాలా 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 ఇష్టం. మీరు ఈ పర్సన్ గురించి చాలా పాజిటివ్గానే ఆలోచిస్తున్నారు. మీరు ఏంటంటే కంప్లీట్గా ఈ పర్సన్ మీద డిపెండ్ అయిపోయారు. ఈ పర్సన్ లేకపోతే మీకు లైఫే లేదు. సో తనలో ఎన్ని నెగిటివ్ క్వాలిటీస్ కనిపిస్తున్నా, ఒక్కొక్కసారి తను మీతో సరిగ్గా బిహేవ్ చేయలేకపోయినా మీరు ఎప్పుడూ పాజిటివ్నే చూస్తారు మీ పర్సన్లో. సో మీరు ఖచ్చితంగా ఈ పర్సన్కి ఎడిక్ట్ అయిపోయారని చెప్పచ్చు. సో ఈ పర్సన్ లేకపోతే మీరు లేరు అన్నట్టు మీరు ఫీల్ అవుతున్నారు. But at the same time ఇక్కడ ఎంప్రెస్ ఉంది అంటే మీ సెల్ఫ్ రెస్పెక్ట్ని కూడా మీరు తగ్గించుకోకూడదు అనే ఒక థాట్ కూడా ఉంది. సో ఈ మధ్యనే మీరు మీ మీద కూడా ఫోకస్ చేయడం అయితే స్టార్ట్ చేశారు. బట్ ఇది మీ పర్సన్కి తెలియడం కోసం. బట్ మీరైతే ఇన్నర్గా మీ డీప్ ఫీలింగ్స్ ఏంటంటే మీ పర్సన్ లేకుండా మీరు ఉండలేరు. సో ఖచ్చితంగా మీరు మీ పర్సన్ మీద చాలా డిపెండ్ అయిపోయి ఉన్నారు. ఎంత కష్టమైనా సరే ఈ రిలేషన్షిప్లోనే ఉండాలి, ఈ రిలేషన్షిప్లోనే ఉండి ముందుకు వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నారు. And intentions Ace of Swords, Empress and Queen of Wands. So Empress energy అంటే ఖచ్చితంగా లైక్ నేనంతా చేశాను బట్ నాకు సరైన వాల్యూ ఇవ్వట్లేదు అనుకుంటే నేను ఎందుకు తగ్గాలి అనే ఒక ఎనర్జీ. సో ఖచ్చితంగా మీరు ఆ ఎనర్జీలో ఉన్నారు. And Queen of Wands, yes మీకు ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది, but at the same time మీ గురించి కూడా ఆలోచించుకోవాలని ఒక క్లారిటీతో అయితే మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు. బట్ మీకు ఎంత ఇష్టం ఉన్నా రైట్ నో మీరు అది చూపించట్లేదు. Because me person ఇప్పుడు దాకా మీకు డౌట్స్ ఉండిపోయినాయి కాబట్టి తనకి నేనంటే ఇష్టం ఉందా లేదా, తను జెన్యునా కాదా, ఇలాంటి డౌట్స్ మీలో ఉండిపోవడం వల్ల మీరు ఏంటంటే మీకు ఎంత ఇష్టం ఉన్నా మీతో మీరు కూడా తనకి చెప్పకుండా ఒక క్లారిటీ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు. బట్ మీకు ఈరోజు ఆ క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. ఎస్, మీరు మీ మీద ఫోకస్ చేయడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. Because ఎప్పుడైతే మనం మన మీద ఫోకస్ చేస్తామో మనం మనల్ని ఎలా ట్రీట్ చేసుకుంటామో ఎదుటి వాళ్ళు కూడా మనల్ని అలాగే ట్రీట్ చేస్తారు. సో మనల్ని ఎప్పుడూ మనం తక్కువగా ట్రీట్ చేసుకోకూడదు. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo, సింహరాశి అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి చూడండి. అసలు తన యాక్షన్ సాలిడ్ యాక్షన్ ఉంటుందా లేదా. చూసారా, ఇక్కడ నేను చెప్పినట్టే మీ పర్సన్ ఇక్కడ స్టెబిలిటీ గురించి జగలవుతున్నారు. ఒకసారి హర్మెట్ ఎనర్జీని క్లారిఫై చేద్దాం. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ క్యాప్రికాన్, virgo, taurus సైన్. సో ఖచ్చితంగా తను ఇప్పుడు రైట్ now stability ఇచ్చే పరిస్థితిలో అయితే లేరు. తను ఖచ్చితంగా తన లైఫ్లో ఏదో సఫరింగ్ ఉంది. అగైన్ ఫైవ్ ఆఫ్ కప్స్, అది పాస్ట్ లవ్ బ్రేకప్ అయినా అయి ఉండొచ్చు, లేదా పర్సనల్ ఇష్యూ అయినా అయి ఉండొచ్చు, ఫ్యామిలీ ఇష్యూ అయినా అయి ఉండొచ్చు. బట్ దానివల్ల ఇక్కడ సాలిడ్ యాక్షన్ లేదు. బట్ మీ పర్సన్కి మీ కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, యాక్షన్ తీసుకోవాలని ఉంది, బట్ తను తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు. రైట్ నో అయితే జగులవుతున్నారు. Two of pentacles. So ఇలా యాక్షన్ తీసుకోవట్లేదు కదా అని మీ పర్సన్ మంచివారు కాదా అంటే మంచివారే, బట్ తన పరిస్థితులు అలా ఉన్నాయి. And three of swords, action తీసుకోవాలనేది కూడా మీ పర్సన్ చాలా ఫీల్ అవుతున్నారు. తనైతే హ్యాపీగా అయితే లేరు. బట్ ఇక్కడ ఫ్యామిలీ సిచ్యువేషన్ కూడా అడ్డొస్తుందని నేను అనుకుంటున్నాను. సో అందుకే మీ పర్సన్ ఇప్పుడు రైట్ now solid action అయితే తీసుకోవడం లేదు. సో తన సైడ్ నుంచి కమిట్మెంట్ ఇచ్చే పొజిషన్లో అయితే ప్రెజెంట్ లేరు. ఫ్యూచర్లో మేబీ ఎనర్జీ చేంజ్ అవ్వచ్చు, కానీ ప్రెజెంట్ అయితే మీకు కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్లో లేరు. బట్ కమిట్మెంట్ ఇవ్వాలని ఉంది, బట్ ఇచ్చే పొజిషన్లో అయితే లేరు. సో ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి చూద్దాం. Ace of wands, two of wands and seven of pentacles. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు. మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి. ఇక్కడ వెయిటింగ్ గేమ్, ఇద్దరికి రిలేషన్షిప్ కావాలి, ఇద్దరు ఈ రిలేషన్షిప్ కోసం వెయిట్ చేస్తున్నారు. బట్ ఇక్కడ మీ పర్సన్ యాక్షన్ తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు కాబట్టి ఇక్కడ వెయిటింగ్ గేమే ఉంది. సెవెన్ ఆఫ్ పెంటికల్స్ అంటే టైం వచ్చే వరకు వెయిట్ చేయడం, లేదా ఏదైనా ఒక డెసిషన్ తీసుకుని ముందుకు వెళ్ళడం. సో ప్రస్తుతానికైతే నియర్ ఫ్యూచర్లో ఇద్దరు పాజిటివ్గానే రిలేషన్షిప్లో చేంజెస్ ఏమైనా వస్తాయేమో అని వెయిట్ చేస్తూ ఉంటారు. ఒకసారి క్లారిఫికేషన్ కూడా చూద్దాం అవుట్కమ్కి. Queen of Pentacles, Three of Cups and Queen of Swords under the deck Ace of Pentacles. Again ఇక్కడ third party situation like family or other person involve అవ్వడం వల్లే కొంచెం డిలే అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్ ఒక న్యూ బిగినింగ్ అయితే కనిపిస్తుంది. బట్ దానికి టైం అయితే పడుతుందండి. Because right now things అనేవి చాలా చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. ఇక్కడ ఎవరొకరు యాక్షన్ తీసుకుంటే తప్ప ఇది ముందుకు వెళ్ళే పరిస్థితి అయితే లేదు. మీ పర్సన్ అయితే రైట్ నో యాక్షన్ తీసుకునే పరిస్థితిలో లేరు. బట్ మీరు ఏమైనా యాక్షన్ తీసుకుంటే ఇది ముందుకు వెళ్ళే ఛాన్స్ అయితే కనిపిస్తుంది. బట్ దేనికైనా కొంచెం టైం పడుతుంది. మీరు ఇమీడియట్గా అయిపోవాలంటే అయిపోదు, కొంచెం టైం అయితే పడుతుంది.
సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటి చూద్దాం. సో మీ పర్సన్ జెన్యూనే, మీరంటే ఇష్టమే కాబట్టి ఇప్పుడు కమిట్మెంట్ ఇచ్చే పొజిషన్లో లేరు. ఇప్పుడుతో రిలేషన్ ఎండ్ అయిందంటే ఎండ్ అవ్వలేదు, మీరు ఎండ్ చేసుకుంటే ఎండ్ అవుతుంది. బట్ మీ పర్సన్ మిమ్మల్ని వదిలేస్తారంటే ప్రస్తుతానికి లేదు. తను ఒక కన్ఫ్యూజన్ అండ్ స్టక్ ఎనర్జీలో ఉన్నారు. Hierophant, Eight of Pentacles and Five of Pentacles. So మీరు మీ స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేయాలనుకుంటే ఇది రైట్ టైం. స్పిరిచువల్గా మీరు ఏదైనా మీ జర్నీ స్టార్ట్ చేయాలి, స్పిరిచువల్గా ఆలోచించాలంటే ఇది right time. And Eight of Pentacles అంటే మీ కెరియర్ మీద ఫోకస్డ్గా ఉండండి. మీరు ఏదైతే వర్క్ చేస్తున్నారో దాని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేయండి. అండ్ ఫైవ్ ఆఫ్ పెంటికల్స్, మీరు ఎప్పుడైనా లోన్లీ ఫీల్ అవుతున్నారు, చాలా సాడ్గా అనిపిస్తుంది అంటే మీ ఫ్రెండ్స్తోనో లేదా మీకు ఇష్టమైన వ్యక్తులతోనో షేర్ చేసుకోండి. మెడిటేషన్ are yoga చేయడం స్టార్ట్ చేయండి. Because దానివల్ల మీరు మీ ఎమోషన్స్ని కానీ మీ లైఫ్ అంతా మీ కంట్రోల్లో ఉంటుంది. సో ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేయొచ్చు. మీ పర్సన్ సైడ్ నుంచి మెసేజెస్ చూద్దాం. Love messages. I can't give you what you need. చూడ, నేను ఏదైతే మెసేజెస్ ఇప్పటి వరకు వచ్చినాయో tarotలో ఇప్పుడు కూడా అదే. అంటే మీ పర్సన్ ఇప్పుడు మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది ఇచ్చే పొజిషన్లో లేరు. Like commitment, stability, healing. So మీ పర్సన్ కొంచెం హీల్ అవ్వడానికి టైం కావాలి. అట్ the same time మీకు కూడా ఏమైనా ఇష్యూస్ ఉంటే హీల్ అవ్వండి, because healing అనేది చాలా చాలా ఇంపార్టెంట్. రీట్రీట్. సో ఖచ్చితంగా మీ పర్సన్కి అయితే రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది. మళ్ళీ బ్యాక్ టు నార్మల్ అయిపోయి మీరిద్దరూ ఎప్పుడు హ్యాపీగా ఉంటే బాగుండు అనే ఒక థాట్ మీ పర్సన్కి అయితే ఉంది. ఏజ్ డిఫరెన్స్, మీలో కొంతమందికి ఏజ్ డిఫరెన్స్ ఒక ఫ్యాక్టర్ అయి ఉండొచ్చు. One more message. I want express my love. మీ పర్సన్కి తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలని ఉంది. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ మెసేజ్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అవుతాయి. And one to one manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. Please do share, like and subscribe. Thank you.